సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. ధనములనిచ్చును ధనలక్ష్మి, ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. అందరూ చేరి రారండి, రకరకాల పూలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవి రూపము చూడండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. వజ్ర కిరీటం చూడండి, ముత్యాలహారం చూడండి, నాగభరణము చూడండి, మంగళ రూపం కనరండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. సాయంకాలంలో సంధ్యా సమయంలో అమ్మవారికి ఇప్పుడే హారతి ఇచ్చాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా హారతి తీసుకోండి. ఈ sravana Shukravaram అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన మీ అందరిపైన ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సంధ్యా సమయంలో హారతిని సమర్పించి అమ్మవారికి హారతి పాట ఇచ్చేసాను.
ఇప్పుడు అమ్మవారి అష్టలక్ష్మి స్తోత్రం, అష్టలక్ష్ములకు కలిపి మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాం కదా. ఇప్పుడు అమ్మవారి అష్టలక్ష్మి స్తోత్రం నేను పాడుతున్నానండి. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవ సుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదపాలయ మాం. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదపాలయ మాం. జయ జయ వర జయవర వర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్ర ఫలాప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచిని సాధు జనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదపాలయ మాం. ధైర్యలక్ష్మి సదపాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలాప్రద శాస్త్రమయే రథగజ తురగ పదాతి సమావృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారణ పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం. ఐకగవాహిని మోహిని చక్రిని రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణ వారిధి లోక హైతిషిని సర్వసప్తభూషిత గాననుతే సకల సురాసర దేవ మునీశ్వర మానవ సందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి సదపాలయ మాం. జయ కమలాసని సద్గతిదాయిని జ్ఞాన వికాసిన గానమయే అనుదినమర్చిత కుంకుమధూసర భూషిత వాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవ నందిత శంకర దేశిక హాస్యమదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదపాలయ మాం. ప్రితసురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ కర్ణ విభూషణ కాంతి సమావృత హాసముఖే నవనిధిదాయిని కల్ కలిమలహారిణి కమిత ఫలాప్రదహాస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం. దిమి దిమి దిందిమి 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 దుందుబినాద సుపూర్ణమయే గుమ గుమ గుం గుమ గుం గుమ గుం గుమ శంఖ నినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. ఇది అమ్మవారి అష్టోత్తరం. ఈరోజు నా శ్రావణ మాసం కంప్లీట్ అయింది. అమ్మ నీకు వందనాలు. నన్ను ఆరోగ్యంగా, సమృద్ధిగా, సంతోషంగా ఉంచి మీ యొక్క ఆశీర్వాదాలు నాకు ఇచ్చి మిమ్మల్ని పూజించడానికి నాకు శక్తినిచ్చినందుకు మీకు ధన్యవాదాలు తల్లి.